శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర నాలుగవ రోజు పారాయణం, ఆదివారం, ఇరవై ఒకటవ అధ్యాయం. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. శ్రీమత్ పరమహంస పరి పరివ్రాజకాచార్య. ప్రస్తావన. తొమ్మిదవ చాతుర్మాస దీక్ష, ద్వారక, శక సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై ఒకటి. దిగంబరం భస్మ విలేపితాంగం బోధాత్మకం ముక్తికరం ప్రసన్నం నిర్మానసం శ్యామతనుం భజే హం దత్తాత్రేయం బ్రహ్మ సమాధియుక్తం దేహధారి భువి ప్రాప్తో యతి రూపేణ చాత్రిజః కలౌ భక్తాన్ సముద్దర్ సముద్ధర్తుం వాసుదేవ నమోస్తుతే. శ్రీ దత్తాత్రేయ గురుభ్యో నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు తమ తొమ్మిదవ చాతుర్మాస దీక్ష జరుపుటకై ద్వారకకు చేరని లోగడ అధ్యాయంలో చెప్పబడింది. మహారాజ్ తమ సన్యాస దీక్షానంతరం ఎనిమిది సంవత్సరముల కాలం వివిధ ప్రదేశాలలో పర్యటించి దత్తప్రభు ఆజ్ఞానుసారం తమ జీవితం నెట్లు వర్ణాశ్రమ ఆచార ధర్మ రక్షణమునకు అంకితం చేసినారో ఈ చరిత్ర ఉత్తరార్ధమున కొంతవరకు మనం తెలుసుకున్నట జరిగినది. ఈ అధ్యాయంలో వారు ద్వారకలో ద్విసాహస్రి టీకా పూర్తి చేసిన విధము, గాండా బువాను పరీక్షించిన వైనము మొదలైన వివిధ అంశాలను వర్ణించబడ్డవి. వారిని చదువుదము. ద్వారకా నివాసము. మహారాజ్ ద్వారకకు చేరుకున్న పిదప అచ్చటగల శ్రీ శంకరాచార్య శారదా పీఠంలో నివసించిరి. ఆ సంవత్సరం వర్షములు పడనందున ఆ ప్రాంతంలో కరువు కాటకములు తాండవించుచుండెను. జనులకది దుష్కాలముగా ఉండెను. మేత దొరకకపోవుటచే ఐదు రూపాయలకు ఒక బర్రెను అమ్ముదా అమ్ముదమన్నను కొనుడి నాథుడు లేకుండెను. తిండి పెట్టలేక ప్రజలు భార్య బిడ్డల సైతము విడిచిపెట్టుటకు సిద్ధపడుచుండిరి. గాయక్వాడ ప్రభువులు ఆ సంవత్సరం రెండున్నర లక్షల రూపాయల ప్ర ప్రజల కన్నదానం నిమిత్తము సగిరి. మహారాజ్ ఆగమనము తెలిసి జనులందరూ ఆనంద ఉత్సాహములతో వారి దగ్గరకు పోయి ఇచ్చట చాతుర్మాసములు చాతుర్మాసములు చేయుడని మహారాజును వేడుకొనిరి. ఆ ప్రకారం శక సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో మహారాజ్ చాతుర్మాస దీక్ష అచ్చట జరిగెను. అచ్చట దక్షిణాది బ్రాహ్మణ కుటుంబములు ఎక్కువగా ఉండుటచే మహారాజు భిక్షకు ఆటంకం ఏమీయో లేకుండెను. సంగ్రహణి వ్యాధి. గుజరాత్లో దక్షిణాది బ్రాహ్మణ గృహములు చాలా తక్కువగా ఉండుటచే మహారాజ్ ద్వారకకొచ్చినప్పుడు దారిలో ముప్పది మూడు దినములు భిక్ష దొరకక ఉపవాసం ఉండవలసి వచ్చెను. గుజరాతీ బ్రాహ్మణుల సీన ఖర్జూర ఫలములు, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి తిని ఉండవలసి వచ్చెను. ధర్మ సంఘర్షణ సంరక్షణమును ధ్యేయముగా పెట్టుకుని అతి భయంకరమైన శరీర బాధను అనుభవించి మహారాజ్ ద్వారకా యాత్ర పూర్తి చేసుకున్నారు. ఆ బాధ చేత వారికి రక్తం పడుచుండెను. సంగ్రహణి వ్యాధి వికారం ఎక్కువ అయ్యెను. మధ్య మధ్య నీళ్లు త్రాగినప్పుడెల్లను విరేచనములగుచుండెను. ప్రారబ్ధం భోగించి ఏ తొలగించుకొనవలెనని నిర్ధారణ చేసుకుని తమ బాధ నివారించుటకై ఎట్టి ఉపచారం చేసుకొనుటకు వారు సమ్మతించలేదు. బాధలను ఆ విధముగా సహించుట సహించుచునే నిత్య కర్మానుష్ఠానములకు ఎట్టి లోపము రాకుండా చూచుకొనుచుండిరి. ఆ ప్రకారం నాలుగు నెలలు వారు ద్వారకలో మకాం చేసిరి. పీఠాధిపత్య తిరస్కారము. ఇచ్చట శంకరాచార్య పీఠమును స్వీకరించుడని భక్తులు మహారాజును ప్రార్థించిరి. కానీ మహారాజు అందుకు అంగీకారం తెలపలేదు. రెండు సంవత్సరములు ఆ విధముగా ప్రజలు బలవంతం చేయుచుండిరి. మహారాజు ఇక సహించలేక ఇక పైన ఎట్టి బలవంతము చేసినను సహించనని ఖండితముగా చెప్పిరి. మహారాజు విముఖత్వము చూచి బలవంతం చేయకు చేయకూడదని ప్రజల ఆ విషయం అంతటితో వదిలిపెట్టిరి. ద్విసాహస్రి టీకా రచన పరిపూర్తి. ద్వారకలో నుండగా మహారాజ్ ద్విసాహస్రి యొక్క టీకా పదవ అధ్యాయము నుంచి మొదలుపెట్టి పూర్తి చేసిరి. మూల గ్రంథము దగ్గర లేకపోయినను ఆ టీకా వ్రాయుట పూర్తి అయినది. పదునైదు సంవత్సరముల కిందట మూల గ్రంథమైన గురుచరిత్రను మహారాజ్ తమ పూర్వాశ్రమంలో మాన్గావ్లో రచించి ఉండిరి. ఆ మూల గ్రంథ శ్లోకములను జ్ఞాపకం చేసుకునిచు వారు టీకాను వ్రాయుట పూర్తి చేసిరి. మూల గ్రంథం దగ్గర లేకుండా ఆ టీకను పూర్తి చేయుట గురించి మహారాజు ఆశ్చర్యపడిరి. ఆ విషయంను గూర్చి ఒక లేఖలో వారిట్లు ఉల్లేఖించిరి. ఆశ్వయుజ బహుళ సప్తమి శక సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై ఒకటి ద్వారక సౌరాష్ట్రం శ్రీక్షేత్ర ప్రభాస. ఇంతకు పూర్వం తొమ్మిది అధ్యాయాల అధ్యాయముల టీకా పూర్తి అయి ఉండెను. ఇక్కడ ఆ అనార్త దేశం అనార్త దేశంలోని శ్రీక్షేత్ర ద్వారకలో మిగిలిన పద్నాలుగు అధ్యాయముల టీకా పూర్తి అయ్యెను. ఇంత సుదీర్ఘమైన టీకా పూర్తి చేయుటకు నా వంటి వాడు అసమర్థుడు. రామశబ్దము మాత్రమే నేర్చినవాడు ఇంత గొప్పగా వ్రాయుట ఏమీ? వ్రాసినది నేను కాదు, సాక్షాత్తు దత్తప్రభువే. వారు నా హృదయంలో నుంచి వారిచ్ఛానుసారం నాచే వ్రాయించిరి. ఈ గ్రంథమును ఈ గ్రంథమునకు కర్తను నేను కాదు. ఇది అంతయు గురుప్రసాదమని భావించవలేను. ద్వారకలో నుండగా మహారాజు ఒక గుజరాతీ గృహస్థు కోరినందున గురుచరిత్రపై తాత్పర్యమును వ్రాసి ఆయనకిచ్చిరి. అభయప్రధానము. ఇంతకుముందు మహారాజా ఆజ్ఞాపించిన ప్రకారం గాండాబువా తన ఇంటికి పోయి తల్లిదండ్రులను ప్రార్థించి ఎట్టకేలకు వారి ఆ అనుజ్ఞను పొంది ద్వారకకు చేరెను. మహారాజును సందర్శ దర్శించి నమస్కరించి, మా తల్లిదండ్రులు తమ మరణకాలంలో నేను వారి సన్నిధిలో ఉండవలేను అని, వారి మరణానంతరం ఉత్తరకర్మలన్నీ నేనే చేయవలేను, పిల్లల పెండిండ్ల బాధ్యత నేనే స్వీకరించవలేను అను మూడు షరతులను విధించి అవి నేను పాటించెదనని ప్రమాణము చేసిన పిదప ఇచ్చుటకు వచ్చుటకు నాకు అనుజ్ఞను ఇచ్చిరని ఆయన చెప్పెను. నీకు ఏమియోనూ భయము లేదు, నీ శ్రద్ధ వలన సమస్త కార్యములు సిద్ధించగలవని సిద్ధించగలవని మహారాజు గాండ్బువాకు అభయమొసగిరి.
గాండుబువాకు గాండాబువాకు పరీక్ష. ఒకసారి మహారాజ్ గాండాబువాను పరీక్షించదలచిరి. ద్వారక నుంచి వారు మరుసటి రోజు ప్రయాణం చేయవలసి ఉండెను. ఆయన ఆ రాత్రి గాండాబువాను చూచి, బోటులో నీవు ప్రయాణము చేసి బేల్ ద్వారకకు పోయి శ్రీకృష్ణ స్వామిని దర్శించి ఆదివారం నాటికి ప్రభాసుకు తిరిగి రమ్ము. అక్కడ బా బాలంభట్ ఖేండే కూతురైన ద్వారకాబాయి నా దర్శనమును కా కాన నా దర్శనము కానందునకు విచారించుచున్నది. ఆమెను ఓదార్చి రాజకోటకు వచ్చి నన్ను కలియుము, వెంటనే బయలుదేరుము అని ఆజ్ఞాపించిరి. ఆ ఆజ్ఞానుసారం గాండాబువా ప్రయాణమునకు సిద్ధమయ్యెను. అక్కడ ఉన్నవారు, ఈరోజు శుక్రవారం రాత్రి బావుగా పొద్దుపోయినది. ఇంత రాత్రిపూట చీకటిలో నడిచిపోయినా భయం వేయును. చాలా దూరం పోవలసి ఉండును. తీరా తీరా అంత దూరము సముద్రం దగ్గరకు పోయిన తర్వాత అక్కడ బేల్ ద్వారకకు పో బోటు ఉండునో లేదో, మీరు ఆయన్ను రేపు ఉదయం పంపినా బాగుండును అనిరి. ఆ మాటలు విని మహారాజ్ గాండాబువాను చూచి నవ్విరి. సద్గురు యొక్క అభిప్రాయమేమో ఏక నిష్టగల ఆ శిష్యునకు తెలిసి వచ్చెను. అప్పటికప్పుడే వెనుక ముందు చూడక గురువాజ్ఞ శిరస వహించి ఆయన బయలుదేరెను. అది రాత్రి అనియు దారి దొరు దారి కనుగొనుట కష్టమనియు ఇవి ఏమియో అతడు ఆలోచించలేదు. నిశ్చల మనస్కుడై గురు మహారాజును సంస్మరించుకొనుచు కాలినడకన సముద్ర తీరంన చేరుకొనెను. అచ్చట ఆ సమయంలో విచిత్రముగా ఒక బోటు ప్రయాణమునకు సిద్ధముగా ఉండెను. గాండాబువా ఆ బోటులో కూర్చుండి రాత్రి సుమారు రెండు గంటలకు బేల్ ద్వారకా చేరుకొనెను. అచ్చట నారాయణరావు మహత్కర్ ఇంటిలో మకాం చేసెను. మరునాడు శనివారం ప్రొద్దున నిత్య కర్మానుష్ఠానం పూర్తి చేసుకుని శ్రీకృష్ణ పరమాత్మను సందర్శించి అచ్చటి నుంచి మధ్యాహ్నం బయలుదేరెను. ఆదివారం ఉదయం ద్వారకకు చేరెను. ఈ విచిత్రము గాంచి మహారాజు యొక్క వర్ణనాతీతమైన శక్తిని గ్రహించి అచ్చటి వారందరూ ఆశ్చర్యపడిరి. మహారాజ్ శనివారమే రాజకోటకు వెళ్ళి ఉండిరి. గాండబువా ఆనాటి మధ్యాహ్నం ప్రభాస్ ప్రభాస పట్టణమునకు పోయెను. ద్వారకాబాయి ఇంటికి వెళ్ళి ఆమెను ఓదార్చి సమాధానపరచుటకెంతయో ప్రయత్నించెను. కానీ ఆమె దుఃఖం తగ్గించలేకపోయెను. ఏమి చేయవలేనో తోచక మరునాడు బయలుదేరి ప్రాచీన సరస్వతి గిర్నార్ ప్రదేశములను చూచి రాజకోటలో మహారాజ్ నివసించి ఉన్న ప్రదేశం చేరెను. మహారాజ్ అంతకుముందే రాజకోటకు వచ్చి ఉండిరి. వారు గాండాబువాను చూచి ప్రయాణములన్నీ సుఖముగా జరిగినవా అని ప్రశ్నించిరి. చిత్తము, తమ దయవలన బాగుగానే జరిగినవి. ఒక్క ద్వారకాబాయి దుఃఖం మాత్రం మాన్పుట నా చేత కాలేదు అది అని గాండాబువ చెప్పగా మహారాజు ఆమెను తన దగ్గరకు పిలిపించుకుని ఉపదేశమిచ్చి ఆమె మనస్సును పూర్తిగా సమాధానపరిచిరి. మహారాజ్ దర్శనం మాత్రంననే ద్వారకాబాయి మనసు శాంతించెను. ఆత్మీయులను అనుకున్న భక్తుల విషయంలో మహారాజ్ వాత్సల్యం ఎట్లుండునో ఈ వృత్తాంతం మనకు వెల్లడించుచున్నది. దయానంద సరస్వతి శిష్యుడు మహారాజ్ దర్శనార్థం రాజకోటలోని ఆంగ్ల భాషా నిష్ణాతులు, అధికారులు, రాజోద్యోగులు మున్నగు వారు ఎందరో వచ్చుచుండిరి. మహారాజును దర్శించినంతనే వారి చరణారవిందములకు దాసోహమగుచుండిరి. ఒకరోజు మహారాజు ఏకాంతముగానున్న సమయములో శ్రీ దయానంద సరస్వతి శిష్యుడొకరు వారి దగ్గరకు వచ్చి వారిని అధి అధిక్షేపించుట మొదలుపెట్టిరి. అప్పుడు మహారాజు పరమశాంతముగా, నాయనా, నీవెవరో నేనెవరో మనకిట్టి సంబంధము లేదు, ఎందుకిట్లు కఠినంగా మాట్లాడుచున్నావు? నీకంతగా నాపై కోపం వచ్చి కొట్టవలెనని ఉన్నచో కొట్టి నీ కోరిక తీర్చుకొమ్ము అని పలికి వాని ముందు వంగి తమ వీపును చూపిరి. అతడు మహారాజును కొట్టు కొట్టుటకు సిద్ధపడెను. అంతలో ఆ దృశ్యమంతయు ఎదురుగానున్న మేడపై నుంచి చూచుచున్న స్త్రీ ఒకతే. ఆ వ్యక్తి మహారాజును కొట్టునన్న ఆతురతతో పెద్దగా కేక పెట్టి అందరినీ పిలుచుచూ గబగబా క్రిందికి వచ్చెను. జనులందరూ పరిగెత్తుకుని వచ్చుట చూచి ఆ దయానంద సరస్వతి శిష్యుడు కాలికి బుద్ధి చెప్పెను. సిద్ధపురవాసులకు సిద్ధపురవాసులను మందలించుట. రాజకోట నుంచి మహారాజ్ బయలుదేరి బడవాణ, నిరంగావ్ గ్రామముల మీదుగా సిద్ధాపురం చేరిరి. గాండాబువా కూడా మహారాజ్ వెంట ఉండెను. అచ్చట ఉన్న సరస్వతీ నదిని స్తోత్రం చేసి నమస్కరించి ఆ గ్రామంలో ఉన్న హటకేశ్వర మందిరములో మహారాజ్ నివసించిరి. అచ్చట వారు మూడు నెలలు ఉండవలసి వచ్చెను. దత్త జయంతి ఉత్సవాలకు ఉత్సవములను వారచ్చట మహావైభవంగా జరిపించిరి. నిత్యము భగవద్గీతా ప్రవచనములు చేయుచుండిరి. పాట్నా నుంచి భంబం మహాదేవ సరస్వతి అను పేరు గల సన్యాసి ఒకరు మహారాజుకు దర్శించవలయునని సిద్ధపురమునకు వచ్చెను. ఆయన కోరిక ప్రకారం మహారాజా ఆయనకు రుద్రభాష్యం బోధించి కొంత వేదాంతమును కూడా నెరుకబరిచిరి. అచ్చట ఎందరో సన్యాసులు, బ్రహ్మచారులు నివసించుచుండిరి. వారిలోనొక బ్రహ్మచారి సంగ్రాహణి వ్యాధి చేసి పీడింపబడి పీడించబడి నిరసించెను. ఆ బ్రహ్మచారి తిండి తిప్పల విషయం కొంచెం చూచుకొండురని మహారాజా అచ్చటి వారికి చెప్పిరి. కానీ వారెవరునూ మహారాజ్ మాటను లక్ష్య పెట్టకుండుట గమనించి వారు గాండాబువాను పది పదహైదు రోజుల పాటు ఆ ఇతన్ని కనిపెట్టి ఉండుమని ఆదేశించిరి. గాండాబువా ఆ బ్రహ్మచారికి మహారాజ్ చెప్పిన విధంగా శ్రద్ధగా ఉపచారములు చేయుచుండెను. పదనైదవ రోజు ఆ బ్రహ్మచారి అంత్యకాలము సమీపించెను. ఆ విషయం గ్రహించి మహారాజ్ అతని దగ్గరకు పోయి, నీ దగ్గర గంగాజలము గంగాజలమును శరీరమునకు రాచుకుని కొంత తీర్థముగా పుచ్చుకొనుము, ఆ తర్వాత నామస్మరణము చెయ్యుము అని చెప్పిరి. ఆ బ్రహ్మచారి మహారాజ్ చెప్పిన ప్రకారం చేసెను. కొంచెం సేపటిలోనే దత్తా దత్తా అని స్మరించుచు మహారాజ్ వంక నిశ్చలంగా చూచుచు ప్రాణములను విడిచెను. సజ్జన సంగతి చేత అతనికి సద్గతి లభించెను. తర్వాత మహారాజ్ గ్రామంలోని గృహస్థులను పిలిపించి, మీరు అల అలస అలసత్వము వహించి పట్టించుకొన కొనకపోవుట వలన నేమైనదో చూచితిరి గదా అని అపగత ప్రాణుడైన ఆ బ్రహ్మచారిని చూపించుచు మందలించిరి. అందరూ తలలు వాల్చి క్షమించుడు, ఇక ముందు మా యావచ్చక్తితో అతిథి సత్కారములు చేయుచుందుమని వాగ్దానం చేసిరి. దుర్మార్గుని సన్మార్గునుగా మార్చుట. సిద్ధపురములో కృష్ణంభట్ వైజాపురాపూర్కర్ అను పేరు గల గృహస్థుడొకడు నివసించుచుండెను. అతనికి దుర్జన సాంగత్యంచే గంజాయి త్రాగు వ్యసనమభ్యను. రాత్రి ఎనక పగలనక అతడు సదా గంజాయి నిషాలోనే ఉండడివాడు. మగని దుస్థితిని చూచి ఆయన భార్య మిగుల విచారించుచు మహారాజ్ శరణుజొచ్చి, నా మగని దురభ్యాసం తొలగిపోవుటకేదైనా ఉపాయం చెప్పుడు అని ప్రార్థించిన ఆమె మాటలు విని సదయులై అతని మెడలో గ గట్టు అని ఒక తాయెత్తు తినుటకు కొన్ని మాత్రలు మహారాజ్ ఇచ్చిరి. మహారాజ్ చెప్పిన ప్రకారం కృష్ణంభట్ తన మెడలో తాయెత్తు కట్టుకుని మాత్రలు సేవించుచుండెను. ఒకరోజు ఆయన మహారాజ్ దర్శనంకై వచ్చెను. అతని చూచిన తోడనే మహారాజ్, ఇన్ని రోజులకు గాను ఈ రోజు దర్శనమిచ్చితివి, ఏమి విశేషమని ప్రశ్నించిరి. ఆ మాట విని అతడు సిగ్గుపడి మహారాజ్ మ్రోల సాష్టాంగపడి, నీ మీ దయచేత చెడు సహనములు వదిలిపెట్టి తిని, నా మీద దయచూపి నా సేవ అంగీకరింపుడు అని ప్రార్థించెను. అతనిపై వాత్సల్యము కలిగి మహారాజ్ అతనికి మంత్రోపదేశం చేసిరి. తదుపరి అతడు మహారాజున మహారాజున అత్యంత ప్రియభక్తుడయ్యెను. ప్రతి సంవత్సరం మహారాజు ఎచ్చటి నుండిను ఎచ్చట ఉండినను అచ్చటకు పోయి దర్శనం చేసుకుని వచ్చుచుండెను. గురుకృపచే క్రమక్రమంగా అతనికి వైరాగ్యం ప్రబలెను. చివరకు జ్వరం వచ్చినప్పుడు అతడు ఆ ఆతుర సన్యాసం తీసుకొనెను. అంత్యకాలం సమీపించినదని గమనించి తన ఇంటిలోని వారందరినీ భోజనం చేయడమని చెప్పెను. వారందరూ భోజనం చేయుటకు పోయిరి. అప్పుడు కృష్ణంభట్ లేచి రణ్ఛోడ్ రణ్ఛోడ్జీమూర్తి ముందు కూర్చుండి మహారాజును ధ్యానించుచుండెను. తర్వాత ప్రణ ప్రణవోచ్చారము పెద్దగా చేసి హఠాత్తుగా ప్రాణం విడిచెను. మహారాజ్ దయచేత అతనికి సద్గతి కలిగెను. మహారాజ్ రెండవసారి సినూర్ పోవుట. సిద్ధపురము నుంచి దత్త జయంతి తర్వాత మహారాజ్ బయలుదేరి ఠాకూర్ చేరిరి. తాము ఠాకూరుకు చేరు చేరునట్లు ముందుగానే రామశాస్త్రికి లేఖ మూలకముగా మహారాజ్ తెలిపి ఉండుటచే రామశాస్త్రి తన బంధువైన బాలకృష్ణని తమ బంధువైన బాలకృష్ణ శాస్త్రిని మహారాజ్ దగ్గర అంతకుముందు సినూర్లో యోగశాస్త్రం నేర్చుకున్న ఒక గుజరాతీ బ్రాహ్మణుని వెంటబెట్టుకుని మార్గశిర బహుళ విదియ నాటికి ఠాకూర్ చేరుకొనెను. అచ్చట వారు మూడు రోజులు ఉండిరి. కానీ మహారాజ్ అచ్చటికి రాలేదు. మహారాజ్ ఇక రారని నిరాశ చెంది తిరిగిపోవలేనని వారు అనుకున్న అనుకున్నంతలోనే ఎవరు ప్రయాణమై తిరిగి పో పోదలుచుకున్నారో వారు పోవచ్చు నను మాట వారికి వినిపించెను. వారు సంభ్రమంతో వాకలి వైపు చూడగానే మహారాజ్ దర్శించారు దర్శనమిచ్చారు. మహారాజు ముందు వారు సాష్టాంగపడి స్నాన సంధ్యానుష్ఠానమైన తరువాత మహారాజ్ ద్విసాహస్రి గ్రంథమును చదవమని రామశాస్త్రికి ఇచ్చిరి. ద్వారకలో ఇటీవల తాము రచించిన టీకాపై వారు కొంత వివరణ పూర్వకంగా నుపసి నుపన్యసించిరి. కొంతసేపైన తరువాత తులసి బృందావనము గద్దెపై కూర్చుండి తులసి బృందావనం గద్దెపై కూర్చుండి వేద వేద పనస ఒక ఒకదానిని చెప్పు అని రామశాస్త్రిని కోరిరి. అతడు ఆ ప్రకారం వేద వేద పనస చెప్పగానే దానికి జట ఘన పంచవది రథచక్రము దండచక్రము నిత్య కృత్యములు మహారాజ్ నిత్య ఇత్యాది వికృతులు మహారాజు చెప్పి చూపించి రామశాస్త్రి ముఖతః తిరిగి అనిపించిరి. మరునాడు ఉదయమున శౌచముఖమార్జనమైన పిదప మహారాజ్ రామశాస్త్రిని వెంటబెట్టుకుని గోమతీ నదీ తీరానికి పోయిరి. నదిలో నీరు స్వల్పముగా ఉన్నను స్నానం చేసి వచ్చిరి. అటు పిమ్మట ఠాకూర్నాథ్ దర్శనమునకు వెళ్ళుదామా అని రామశాస్త్రి అడుగగా మహారాజ్ వలదనిరి. మహారాజ్ ఆ విధముగా వలదనుటకు ఒక కారణమున్నది. క్రితం రోజు సాయంకాలం మహారాజ్ ఠాకూర్ చేరిన వెంటనే ఒక భజన చేయు స్త్రీ చెప్పిన ప్రకారము వారు ఠాకూర్నాథ్ దర్శనమునకై మందిరమునకు పోయిరి. అది ద్వారం మూసెడు సమయం కాకపోయినను మహారాజ్ వెళ్ళిన సమయమున మందిర ద్వారము మూయబడి ఉండెను. అది చూచి ఠాకూర్నాథ్ దర్శన ప్రాప్తి తమకు లేదని వారు నిశ్చయించి తిరిగి వచ్చిరి. ఆ కారణం వలన రామశాస్త్రి దేవాలయమునకు పోదామనగా వారు వలదు అనిరి. ఆ రోజు సాయంకాలం వరకు మహారాజ్ అందరితోడను ముచ్చటించుచు ముచ్చటించుచునే ఉండిరి. ఐదు గంటలు కాగానే సంభాషణ కట్టిబెట్టి అకస్మాత్తుగా లేచి దండకమండలమును పెట్టుకుని ప్రయాణమునకు సంసిద్ధులయ్యిరి. అంత త్వరితముగా మహారాజ్ ఆ ప్రదేశము వీడుదరని ఎవరు ఎవరు అనుకునలేదు. అది చూచి అందరూ ఆశ్చర్యపడి రెండు మూడు రోజులు ఉండుడని ఎంతయో బలవంతం చేసిరి. ఆ మాటలు వినిపించుకొనక మహారాజ్ రామశాస్త్రిని రామ రామశాస్త్రిని చూచి లెండు వెళ్ళుదమని బయలుదేరిరి. రామశాస్త్రి ఆయనను సి సినోరా రమ్మని బ్రతిమాలెను. ఒకసారి దొచ్చితిని కదా, ఇంకనూ అక్కడ ఏమున్నాదని వారనిరి. ఆ మాట విని రామశాస్త్రి, సరే మీరెచ్చటకు పోయేదరో నేనెచ్చటకు వత్తును, మిమ్ములను వదిలి నేను ఉండలేను అని రామశాస్త్రి అనెను. ప్రేమాతిశయముతో కూడిన రామశాస్త్రి మాటలకు లోబడి మహారాజ్ సినోరా వచ్చుటకు అంగీకరించిరి. నేను నడిచి వచ్చేదను, నీవు రైలు మీద రమ్ము అని మహారాజ్ రామశాస్త్రితో అనెను. రామశాస్త్రి అందుకు అంగీకరించక నేనును మీతో పాటు కాలినడకనే వచ్చేదను అని మహారాజును వెంబడించెను. అప్పుడు మహారాజు వెంటనే వెనుకకు తిరిగి కోపముతో చెప్పినట్లు చేసిదవా లేదా అని బెదిరించిరి. మహారాజు కోపం చూడగానే రామశాస్త్రికి భయం వేసెను. తప్పైనదని వెనుకకు మరలెను. ఆ రాత్రి రైలు మీద రామశాస్త్రి బడోదాకు చేరి మార్గశీర్ష బహుళ అష్టమి నాటికి సినోరా చేరెను. ఆయనను చూచి అక్కడి వారు, నీవు మహారాజ్ దర్శనార్థం ఠాకూర్ వెళితివి, కానీ మొన్న సాయంకాలం ముచ్చటకు మహారాజ్ వచ్చిరి, నర్మదా తీరమున వారు ఉన్నారు అని పలికిరి. ఆ మాటలు విని రామశాస్త్రి మహారాజ్ సిద్ధశక్తికి ఆశ్చర్యపడెను. షష్ఠి సంధ్యా సంధ్యా సమయమున ఐదు గంటలకు ఠాకూర్ నుంచి బయలుదేరిన మహారాజు అప్పటికప్పుడే గంట గంటన్నరలో సినోర్ చేరుట అది వారి దివ్ సిద్ధశక్తికి ప్రబల నిదర్శనం. మహాశక్తులు కలిగి ఉన్నను వారు వారి జీవిత కాలంలో మూడు నాలుగు పర్యాయముల కన్నా ఎక్కువ సార్లు వారు తమ శక్తిని ప్రదర్శించి ఉండలేదు. సంధ్యావందనానంతరం రామశాస్త్రి మహారాజ్ దర్శనమునకై పోయెను. మహారాజ్ రామశాస్త్రిని చూచి నవ్విరి. తనను వారి వెంట ఎందుకు రానీయక రైలు మీద రైలు మీద రమ్మనిరో రామశాస్త్రికి అప్పుడు అర్థమయ్యెను. మహారాజ్ ఈ విధంగా రెండవ పర్యాయం సినోరాకి వచ్చినప్పుడు అచ్చట మూడు నెలలు ఉండిరి. ఆ కాలంలో మహారాజ్ దగ్గర రామశాస్త్రి విద్యాభ్యాసం అధికతరముగా సాగెను. ఒకసారి మహారాజ్ రామశాస్త్రితో, ఇంతవరకు నీవు అభ్యసించిన విద్యను జాగ్రత్తగా దక్కించుకున్న కొన్నచో నీకు మునుముందు చాలా ఉపయోగము అనేది. వెంటనే రామశాస్త్రి, మీ మాటలు విని ఇక మీరెక్కడ ఎక్కువ కాలం ఉండమందురో స అని అనిపించుచున్నది. దయచేసి నన్ను కూడా మీ వెంట తీసుకుని పొండు అనెను. మరలా నీకు నా దర్శనము కాగలదు. అప్పటి నుంచి అప్పటి నుంచి నీవు నా దగ్గరే ఉండగలవు అని మహారాజ్ అతన్ని ఓదార్చిరి. మహారాజ్ చెప్పిన ప్రకారంగానే ఆ తర్వాత గరుడేశ్వరంలో మహారాజ్ సమాధి కాల పర్యంతం రామశాస్త్రి మహారాజ్ దగ్గరనే ఉండెను. సినోరాలో చెప్పిన మాటల్లోని గూఢార్థము అప్పుడు రామశాస్త్రికి తెలిసి వచ్చెను. జగల జగలయను పేరుగల ఒక తెలుగువాడు సినోరాలో ఉండెను. అతనికి వివాహం చేసుకొను ఇచ్చలేక ఇల్లు వదిలి ఆ ఊరు వచ్చెను. ఎండకు వానకు నో నో నోర్చుకొనుచు జడభరితుని వలె దేహభ్రాంతి లేకుండా రెండు సంవత్సరముల కాలం గడిపెను. ఆ సమయమున మహారాజు ఆ గ్రామంలో నివసించుచున్నప్పుడు వారు నదిలో స్నానం చేసి వచ్చుచుండగా అతడు వారికి ఎదురుగా వచ్చి రెండు చేతులు చాచి వారిని అడ్డగించెను. మహారాజు అతన్ని చూచి, నీవు ఇక్కడికి ఇక్కడ ఉండెడి వాడవే కదా, ఈవేళ రాత్రికి మార్కండేయ మందిరమునకు రమ్మని చెప్పి ముందుకు సాగిరి. సాయంకాలం మందిరంలో మహారాజు తమ దగ్గర ఉన్న జనమును చూచి, ఈరోజు రాత్రి నుంచి మీకు భగవద్గీత పురాణం చెప్పుదును అని చెప్పిరి. పురాణ శ్రవణమునకై ఆ రాత్రి జనులెల్లరూ మందిరమునకొచ్చిరి. అందరికన్నను ముందు జగల వచ్చి ఒక మూల కూర్చొని ఉండెను. ప్రతిదినము జగల నియమముగా గీతాశ్రవణము చేయుచుండెను. గీత యొక్క పదిహేడు అధ్యాయములు మహారాజ్ చెప్పినంతనే జగల తృప్తి చెంది అంతయూ వింటిని. ఇక ఇచ్చటకు రావలసిన అవసరము లేదని మహారాజ్తో పలికి సాష్టాంగ నమస్కారం చేసి వెడలిపోయెను. అటుపిమ్మట మూడు నెలలకతడు మరణించెను. వినాయక్ ఉద్యోగ ప్రాప్తి. ఆ సంవత్సరం ఆ ప్రాంతంలో వానలు కురియనందున కలరా వ్యాధి కురియనందున కలరా వ్యాధి ప్రబలెను. అనేకులు ఆ వ్యాధిచే మరణించబడ్డ మరణించిరి. అప్పుడు మహారాజు వెంబడి గాండెబువా ఉండిరి. తమ దగ్గరకు వచ్చేటి రోగార్తులకు గాండెబువా ద్వారా ఔషధము లిప్పించుచు వారి రోగబాధలను నివారణ చేయుచున్నారు చేయుచుండిరి. ఈ ప్రాంతంలో అడవిలో కట్టెలు కొట్టించి కట్టెల వ్యాపారం చేయువారు చాలామంది ఉండిరి. దారిలో వారిలో క కబాడీ దాదాయను సుప్రసిద్ధ వ్యాపారి ఒకడు ఉండెను. ఆయన కుమారుడు వినాయక్ తాను పరీక్షలో కృతార్థుడు కాగా కానందున విచారముతో మహారాజ్ దగ్గరకు వచ్చి, నేను పరీక్షలో తప్పితిని, నాకిక ఉద్యోగం ఎటు దొరుకును? ఈ ఉద్యోగం నా దొరకకున్నా చాలా కష్టమగును. దయచేసి ఎటులైనను నాకు ఉద్యోగం దొరుకునట్లు చేయుడు అని ప్రార్థించెను. మహారాజు ఒక మంత్రం విధిపూర్వకంగా వ్రాసి ఇచ్చి అనుష్ఠానం చేయమని చెప్పిరి. అతడు ఆ మంత్రమును శ్రద్ధగా అనుష్ఠానం చేయగానే అచిరకాలంలోనే ఒక పెద్ద ఉద్యోగి అతన్ని పిలిపించి అతని తండ్రి చేసిన ఉద్యోగంలో అతన్ని నియమించెను. శ్రద్ధాభక్తులు ఉండవలయునే కానీ మంత్రశక్తి ప్రభావం ఏ కాలమునందైనను గోచరించెను. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై ఒకటో అధ్యాయం సమాప్తం.
ఇప్పుడు ఎంటీ ఆప్షన్ ఫామ్.